హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే ఆ ముసుగు వ్యక్తి అనేసి అన్నాం కదా, ఆ ముసుగు వ్యక్తి వచ్చేసి పూజారి గారికి కాల్ చేస్తాడనమాట. కాల్ చేసేసి చెప్పు ఏం జరిగింది అనేసి అడుగుతూ ఉంటే, అయ్యా అది అనేసి అడుగుతూ ఉంటే, అయినా ఆ తీర్థం తాగేసి విషం వేసిన తీర్థం తాగేసి చచ్చారు అనేసి చెప్పడానికి కూడా ఇంత తడబడుతున్నావా అనేసి ఆ ముసుగు వ్యక్తి అంటూ ఉంటే, అంటే లేదయ్యా తీర్థం ఎవరు తాగలేదు చల్లిపోయింది అనేసి అంటూ ఉంటే, ఏం జరిగింది అనేసి గట్టిగా ఆ ముసుగు వ్యక్తి అరుస్తూ ఉంటే, అప్పుడే పూజారి గారు అయితే అంటే రామ్ రామలక్ష్మి ఈసారి కూడా చే పని జరగకుండా చేసింది అంటే రఘురామ్ వాళ్ళ కూతురు ఆద్య ఇలా చేసింది అనేసి మొత్తం జరిగింది చెప్తాడనమాట. అంటే ఏం జరిగింది అంటే అందరినీ తీర్థం తీసుకోవడానికి వరుసగా నించోపెట్టినప్పుడు విషం వేసిన తీర్థంలోకి తీర్థాన్ని అందరికీ ఇస్తూ ఉంటారనమాట. అంటే ఫస్ట్గా ఒకరికి ఇవ్వగానే దాన్ని చూసేసిన అద్దె చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. శ్రీను కూడా ఏం చేయాలో ఇప్పుడు దీన్ని ఆపితే ఆ ముసుగు వ్యక్తి బయటికి రాడు అనేసి పక్కా ప్లాన్ ప్రకారం ఏం చేస్తారంటే, అంటే వెనకాల నుంచి శ్రీను అయితే మనుషుల్ని ముందుకి తోసేస్తాడనమాట. అలా తోసేయగానే ఆ వ్యక్తి చేతిలో వేసుకున్న తీర్థం కూడా చల్లేసి అలా తీర్థాన్ని కూడా మొత్తం ఉలకబోసేస్తాడనమాట. ఆ విషయము ఆ ముసుగు వ్యక్తికి చెప్తూ ఉంటాడనమాట. అంటే రామలక్ష్మి మొత్తం ఆద్యకి ప్లాన్ చెప్పేసి ఉంటుందన్నమాట. దాన్ని అమలు చేస్తూ ఉంటుందన్నమాట. అలా శ్రీను ఆద్య ఇద్దరు గుడి నుంచి బయటికి వెళ్తూ ఉంటే ఆ ముసుగు వ్యక్తి, సరే ఇప్పుడు నేను రామలక్ష్మి ఒక్కటే నాకు శత్రువు అని అనుకున్నాను, ఇప్పుడు ఈ ఆద్య కూడానా, ఆద్యని వదిలిపెట్టను, చంపే తీరుతాను అనేసి అంటూ ఉంటాడనమాట. అలా రౌడీల్ని పురమాయించి ఆద్య శ్రీను వెళ్తున్న బైక్ని ఫాలో చేసి గుద్దేలా చేస్తాడనమాట ఆ ముసుగు వ్యక్తి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.